హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ డైలీ రొటీన్ వ్లాగ్లో ఈరోజు ఏం చేశాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో చెప్తాను. ముందుగా మర్చిపోయానండి, అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అలాగే నిన్నటి వ్లాగ్ మీరు కంటిన్యూగా చూసే ఉంటే కనుక నిన్నటి వ్లాగ్లో అలా వాకిలి కడిగి వదిలేసాను, ముగ్గేం పెట్టలేదు అన్నాను కదా. నిన్న వదిలేసిన పని ఈరోజు కంప్లీట్ చేస్తున్నాను. అంటే ఉదయం లేచి మరొకసారి ఇల్లు అది తుడుచుకొని వాకి అంతా నేను బాల్కనీ అంతా నేను తడిగుడ్డ పెట్టలేదు, కానీ జస్ట్ మా గుమ్మం ముందు తడిగుడ్డ పెట్టి ఇలా సింపుల్గా ముగ్గు అనేది వేసుకున్నాను. అంటే కొంచెం గ్రాండ్గా వేద్దాం అనుకున్నాను, కానీ ఈ శుక్రవారంకి కొంచెం మామూలుగా సింపుల్గా వేసి రెండో శుక్రవారం ఉంచుకోవాలి కదా అని చెప్పేసి సింపుల్గా వేస్తాను అనమాట. అప్పటికి ఎంత అయింది, 5 అయింది అనుకుంటాను. స్టవ్ అది నైటే క్లీన్ చేస్తాను కాబట్టి అవన్నీ పాయసం అయితే పెట్టాను. ఎప్పుడు హల్వా చేస్తాను ఫస్ట్ వారం, కానీ చాలా రోజులైంది ప్రసాదాలు ఏం చేయలేదని చెప్పేసి పరమాన్నం అనేది పెట్టాను. పరమాన్నం అనేది పెట్టేసి వచ్చి ముగ్గులు అంటే అది ఉడుకుతుంటే ఈలోపు ముగ్గుల పని అవుతుందని చెప్పేసి బయటకైతే వచ్చాను. ఈ కలర్స్ ప్యాకెట్స్ నేను దగ్గర దగ్గర 1.5 సంవత్సరాలు 2 సంవత్సరాలు అవుతుంది అనుకొని, అలాగే చాలా రోజులు చాలాసార్లు వేస్తూనే ఉన్నాను, అయినా వస్తూనే ఉన్నాయన్నమాట. అంటే మరీ అక్షయ పాత్రలు అలా కాదు, అంటే ఎక్కువ రోజులు వచ్చే బాగానే వచ్చాయి, మరీ ఎక్కువ ఎక్కువ వేయట్లేదు కాబట్టి బాగానే వచ్చాయి. ఈసారి ఎప్పుడైనా మళ్ళీ రైతు బజార్లో పెడితే తీసుకుందాం అని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు ప్రసాదాల కింద అయితే ఏమీ పెద్దగా ఏమి ప్రిపేర్ చేయలేదు, కానీ పాయసం ఒక్కటే ప్రిపేర్ చేస్తాను. పళ్ళు రకాలు కూడా ఏమి తేలేదండి, ఎందుకంటే రెండో శుక్రవారం అన్నీ పెడతాం కదా అప్పుడు అని చెప్పేసి నేను ఈ వారం అయితే ఏమీ తేలేదు. ఒక అరటిపండు, ఖర్జూరం, అలాగే కిస్మిస్ పండు, 3 రకాల పళ్ళు అవుతాయి కదా అని చెప్పేసి ఆ ఒక్కటే పెట్టాను. అంతకు మించి అయితే నేను ఇంకా ప్రసాదాలు ఏంటంటే పెట్టలేదన్నమాట. నెక్స్ట్ వారం అన్నీ చూసుకొని పెడదాం అని చెప్పేసి ఈ వారం ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. కింద పీట పెట్టి పూజ చేసే అంటే ఫస్ట్ శుక్రవారం చేయమన్నమాట, రెండో శుక్రవారం కింద పీట పెట్టి పూజ అనేది చేస్తాను. లలితాదేవి పూజలు అవన్నీ చేస్తే ఇప్పుడు శ్రావణ మాసమే స్టార్ట్ చేసేదాన్ని లలితాదేవి పూజలు అనేది. కాకపోతే ఈ సంవత్సరం స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే మా ఆడపడుచు కూతురు పెళ్ళి ఉంది కదా, మళ్ళీ కరెక్ట్గా శ్రావణ శుక్రవారం రోజే పడుతుంది అమ్మాయిది పెళ్ళి. ఇంకా అటు వెళ్ళిన తర్వాత అటు ఇటు అవుతామని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేయలేదు. ఇంకా లలితాదేవి పూజలు అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయి, చెయ్యాలి. అంటే ఈ మధ్యన ఎక్కువగా పెళ్ళిళ్ళు ఎక్కువ అవ్వడం వల్ల అటు ఇటు తిరగడం వల్ల పూజలు అనేది కంటిన్యూ అవ్వట్లేదు నావి. ఇంకా చెప్పాను కదా ముగ్గు పెడుతూ పాయసం పెడుతున్నానని చెప్పేసి ముగ్గులు కంప్లీట్ అవ్వకముందే మరొకసారి పాయసం అనేది పెట్టుకున్నాను. ఇంకా ముగ్గులన్నీ పూర్తి అయ్యేటప్పటికి పాయసం అనేది రెడీ అయిపోయింది అనమాట. ఈరోజు ప్రసాదం కింద ఎండు ఖర్జూరం, ఎండు కిస్మిస్, అరటిపండు, చెరుకు, వడపప్పు, చలిమిడి, పరమాన్నం చేశాను. అంతకు మించి ఏం లేదండి. ఇంకా అన్నీ ఇక్కడే పెట్టేసుకోవాలి కాబట్టి, ఇక్కడే అడ్జస్ట్ చేయాలి కాబట్టి అక్కడక్కడ అక్కడక్కడ అలాగ కొంచెం అన్నీ జరిపి జరిపి అయితే అన్నీ అక్కడే పెట్టేసి పూజ అనేది చేసుకున్నాను. ఇంకా తమలపాకులు కూడా ప్రత్యేకించి తెచ్చుకోక్కర్లేదు, కింద మామూలు చెట్లు ఉంటాయి కాబట్టి తాంబూలం కూడా అక్కడే పెట్టాను. అంటే కింద ప్రసాదాలు పెడితే నాకు ఎందుకో నచ్చదు అనమాట. పైన దేవుడు ఉండి కింద ప్రసాదాలు పెడితే కొంచెం ఎందుకో దూరంగా పెట్టినట్టు అనిపిస్తుంది, అందుకని అక్కడ అన్నీ అడ్జస్ట్ చేస్తాను. ఇంకా నేను కూడా యూట్యూబ్లో ఎవరో చెప్తే, ఏ గురూజీ చెప్తే విన్నాను అనమాట. లక్ష్మీ అమ్మవారు పాల సముద్రంలో పుట్టారు కాబట్టి పాలు పెడితే చాలా మంచిదని అంటే మళ్ళీ పాలు మరగబెట్టి చల్లగా చేసి పంచదార వేసి అమ్మవారికి నైవేద్యం కింద పెట్టాను. ఇంకా ఈ రోజు అయితే ఇక్కడతోని పూజ అనేది సింపుల్గా నీట్గా ఇలా చేసేసుకున్నాను. నెక్స్ట్ వారం ఇంకా చూడాలి ఎలా రెడీ అవుతుందో, ఎలా చేస్తాను ఏంటనేది. అవ్వనంత వరకు ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని అయ్యేంత వరకు కూడా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది అనమాట రెండో శుక్రవారం పూజ అనేది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి ఈరోజు లంచ్ బాక్స్లోకి ఏం చేశానంటే వెజ్ బిర్యానీ చేశాను. అంటే యాక్చువల్గా అయితే ఉల్లిపాయలు అదేం వండను, కాకపోతే ఏంటంటే పాప ఈరోజు ఏదో గ్రౌండ్ అంటే గేమ్స్ ఆడిపించడానికి ఎక్కడికి ఏదో పార్క్ ఎక్కడికో తీసుకెళ్తానన్నారు. అలాంటప్పుడు అందరూ ఉంటారు కదా, ఉల్లిపాయలు లేకుంటే ఏం పెడతానని చెప్పేసి వాళ్ళ కోసం అని చెప్పేసి బిర్యానీ చేశాను. మామూలుగా అయితే ఉల్లిపాయ అది వండను, కాకపోతే తను అక్కడికి వెళ్తుందని చెప్పేసి వెజ్ బిర్యానీ చేసి తనకు 2 బాక్సులు అయితే కట్టాను. ఎందుకంటే మనం ఏ బిర్యానీ చేసినా ఏది చేసినా తనకు 2 బాక్సులు కంపల్సరీగా పెట్టాలన్నమాట. మా వాడికి ఏంటంటే ఒక బిర్యానీ పెట్టేసి మరి కొంచెం వాడికి స్వీట్ అంటే చాలా పిచ్చి, అందుకని చెప్పేసి వాడికి సెపరేట్గా పరమాన్నం పెట్టాను, కేక్ పెట్టాను బ్రేక్కి. తనకి 2 బిర్యానీ బాక్సులు పెట్టి అరటిపళ్ళు పెట్టాను. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను అంటే ముందు శారీ కట్టుకొని పూజ చేసి మళ్ళీ ఇప్పుడు గుడికి వెళ్దామని చెప్పేసి మళ్ళీ ప్రిపేర్ అయ్యాను. ఇంకా గుడికి అయితే వచ్చాను అనమాట. మా ఇంటి దగ్గరలో ఉన్న గుడికి. అది ఎలా అమ్మవారికి ఎలా అభిషేకాలు చేస్తారు ఏంటనేది ఈ వ్లాగ్లో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అన్నీ పెట్టాను అనమాట. పంచామృత అభిషేకాలు అంతా కూడా పెట్టాను, ఒకసారి మీరే చూడండి.
పంచామృత అభిషేకాలు అన్నీ అవుతున్నాయండి. అభిషేకం అయ్యేంత వరకు ఉన్నాను. అంటే నేను అభిషేకంకి పాలు పెరుగు అన్నీ తీసుకెళ్ళాను కాబట్టి అభిషేకం అయినంత వరకు ఉన్నాను. కుంకుమ అభిషేకం, చందన అభిషేకం అన్నీ అయ్యాయి. మీకు అన్నీ ఆల్మోస్ట్ కవర్ చేశాను అనుకుంటున్నాను, చూద్దాము. అయితే ఇంక ఇంటికి వచ్చేసాను. ఎంత షాప్ టైం అయిపోద్ది అని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే ఈరోజు ఉప్మా చేశాను. అలాగే ఒక పని అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, అదే తీసుకుందాము వరలక్ష్మీదేవి వ్రతం కోసం అని చెప్పేసి ఇప్పటికైతే అయ్యిందనమాట. ఇది వైజాగ్లో జగదాంబ దగ్గర కొత్తగా కట్టారు ఇది క్లాక్ వాళ్ళు. కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా చీకట్లో నైట్ వద్దాం అనుకుంటున్నాను, ఎప్పుడు అది కట్టిన నుంచి మేము అసలు బయటికే రావట్లేదు, ఇటు సైడ్ కూడా రావట్లేదు అనమాట. అదే చీకట్లో అది లైటింగ్లో ఎలా ఉంటుంది ఏంటి ఇన్స్టాగ్రామ్లో అట్లా చూస్తున్నాను, కానీ మనం రియల్గా చూసింది ఆ థ్రిల్ వేరు కదా. ఇంకైతే శ్రావణ శుక్రవారంకి తీసుకుందాం అని చెప్పేసి ఇతను ఏంటంటే 9:30కి 10కి బయలుదేరిపోయాము. అతనికి షాప్ దగ్గర ఈరోజు కొంచెం తీసినప్పటికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఏదో యూనియన్ మీటింగ్ ఏదో ఉంటుందని చెప్పేసి అన్నారని I think నేను బుర్ర అయితే మొత్తానికే తినేసాను. ఇంకా అప్పుడు పడుకుంటాను ఒక హాఫ్ అన్ అవర్, చీకట్లో లేచాను కదా, అయినా ఒప్పుకోలేదు. ఫస్ట్ పదండి వెళ్దాం తర్వాత చూసుకుందాం అని చెప్పేసి మొత్తానికైతే ఈడ్చుకొచ్చాను అనమాట. అంటే నేను ఆ పని అనుకున్నది నేను క్యాజువల్గా అన్నాను, సరే వెళ్దాం అని అన్నారు, అది పట్టుకున్నాను. ఇంకా తీసుకొచ్చాను. కానీ ఎక్కడ షాప్లో అయితే ఓపెన్ అవ్వలేదు. 10 అయిపోయి 10:30 11 వరకు ఓపెన్ అవ్వదు అన్నారు. ఒక దగ్గర అయితే ఓపెన్ అయింది, తీసేసుకున్నాను అనమాట. అది ఏంటి అనేది రెండో శుక్రవారం పెడతాను కదా చూద్దురు. కానీ అలా అంటే పెద్ద ఐటమ్ అని కాదు, జస్ట్ నాకు కొంచెం నిండుగా ఉండాలని అయితే తెచ్చుకున్నాను అనమాట. అది ఏంటి అని చూద్దాం. ఈరోజు లంచ్లోకి ఏంటంటే ఆనపకాయ బెండకాయ పులుసు చేశాను, బీన్స్ కర్రీ అయిపోయాను. ఇంకా ప్రసాదాలన్నీ కూడా తీసేసానండి. ఎక్కువగా ప్రసాదాలు ఏంటంటే బయట ద్వారబంధం దగ్గర తులసమ్మ దగ్గర పెట్టిన తెచ్చేసాను అనమాట. చిన్న చిన్న ఈగలు లాంటి వాళ్ళదని. ఇవి అమ్మవారికి అభిషేకం చేసిన తమలపాకు అంటే అతను ఏ అభిషేకం చేసినా అంటే పంతులు గారు ఏంటంటే చందనాభిషేకం, విభూతాభిషేకం, కుంకుమాభిషేకం అలా పసుపు కుంకుమలతో ఏ అభిషేకం చేసినా ఇలా ఆకుకు రాసేసి ఇస్తే అక్కడ అందరూ బొట్టు పెట్టుకున్నారు. పిల్లల కోసం అతని కోసం అని చెప్పేసి నేను ఇంటికైతే తీసుకొచ్చాను. అన్నీ పెట్టేసుకున్నారు కానీ ఉండిపోయింది. దారిలో షాప్ వచ్చి గుడి నుంచి వచ్చిన వాళ్ళందరికీ కొంచెం వేసి నాకు తెలిసిన వాళ్ళకైతే ఇచ్చాను. ఇంకా సాయంత్రం పిల్లలకి అతనికి అతను ఉన్నారు, అతను పెట్టుకుని వెళ్ళారు. పిల్లలకి నైట్ పెట్టొచ్చు అని చెప్పేసి అయితే ఉంచాను అనమాట. ఇంకా మా లంచ్ అదే అయిపోయిన తర్వాత ఈరోజు ప్రత్యేకించి ఇంకేం పనులు చేయలేదండి. ఇంకా సాయంత్రం దీపం అది పెట్టుకున్నాను. మరొకసారి లలిత అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం అన్నీ ఒకసారి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని పూజ అదే సారీ చదువుకున్నాను. పూజ అయితే అయిపోయింది. బయట కూడా పూజ చేస్తాను. ఇంకా పప్పు మధ్యాహ్నం నానబెట్టాను. ఇంక ఇడ్లీ కోసం కంపల్సరీగా ఒక 2 days 3 days వచ్చేయాలి కదా అని చెప్పేసి నానబెట్టాను. ఇంకా నానలేదు, దీని డ్యూటీ అయితే ఉంది. ఇంకా అంటే ఇది బయట పప్పు నానబెట్టి దీపం అది పెట్టేసుకున్నాను. అప్పటికి 6 అయిందనమాట. 6 అయినా కూడా కొంచెం వెలుతురుగానే ఉంది. ఇంకా సాయంత్రం దీపం అయిపోయిన తర్వాత పప్పు కడుగు గ్రైండర్ అయితే వేసాను. పలుకులు అది చట్నీ చేశానండి. ఇంకా 2 డేస్కి చట్నీ కూడా సరిపోద్ది అనమాట. ఈరోజు ఒక్కరోజు పాసిది అంటే నైట్ వండింది మరుసటి రోజు తినం, కానీ రేపటి అలా శనివారం రోజు అదేం ఉండదు నాకు. అలాగే మా వీధిలో మహేష్ బాబు బర్త్డే ఎంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేశారో మీరే చూడండి.
మా, ఇది నువ్వు రియల్గా పెట్టేస్తే నీ సౌండ్ నువ్వు దాంట్లో
మహేష్ బాబు బర్త్డేనే కాదండి, మన పవన్ కళ్యాణ్ అయినా అంతే గ్రాండ్గా చేస్తారు, ప్రభాస్ అయినా అంతే గ్రాండ్గా చేస్తారు. చాలా బాగా చేస్తారు అనమాట. ఇక్కడ కుర్ర వాళ్ళందరూ కలిసి చేస్తారు. ఇంకా మాకు కూడా నాకు పిల్లలకు కూడా పిలిచారు. ఎందుకంటే కిరాణా షాప్ ఉన్నప్పుడు అందరు కుర్రోళ్ళు బాగా క్లోజ్ అయ్యారు కాబట్టి అక్క పిల్లల్ని పంపించు, కేక్ అది కట్ చేస్తాం కదా అది ఇది అని చెప్పేసి అన్నారు.
పాపకైతే పంపించను కానీ బాబుని పంపిస్తానని చెప్పి మా వాడికి వెళ్ళరా అన్నీ ఇస్తారంట, వెళ్ళి సరదాగా ఉంటుంది, అందరూ ఉంటారంటే ఇంటి నుంచి అస్సలు కదలే కదలడు. అంటే బయట కొంచెం వెళ్తే తెలుస్తుంది కదా అని పంపించినా కూడా వీడు అస్సలు వెళ్ళడు అనమాట. కావాలంటే నువ్వు వెళ్ళి తీసుకొచ్చి అమ్మ నేను తింటాను అన్నాడు. నచ్చితే నువ్వు తిను మానే, లేకపోతే నేనైతే వెళ్ళనని చెప్పాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా బాగా చేశారు, చాలా గ్రాండ్గా చేశారు. అంటే క్రాకర్స్ అవి ఒక్కటే మీకు చూపించగలిసాను, ఎందుకంటే పైకి వచ్చి కనిపించాయి కాబట్టి. కింద డ్రమ్స్ కానీ అంతా చాలా బాగా చేశారు. ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.